ఫలితార్థము చెప్పి తిని అట్లు చేయము, అట్లు చేయదనపడిచో వారెవరునూ ద్రౌపదియు నీతో వేరు వేరుగా చెప్పమనే మాటలు ప్రకృత అనుపయోగం చేసి విరమించాడును మామ, విరమించాడును మామ.
అల్లుడా వాసుదేవ, సర్వమెరిగియు నన్ను నెపపెట్టుచున్నావు. కృపెనగుట చేత కొంతకాలం వేనే పుడమి పాండురాజు కొడుకులిప్పుడేలుకోదొడంగిరి. ఈ కారణమున వాసుదేవ, ఈ కారణమున ఇప్పుడే వస్తా. వృత్తిదయ్యే మాట కూడా నాకు. ఆ ఆ
ఈ ముదుసలి అప్పుడే తన వాచాకౌటిల్యము చూపించుచున్నాడు. ఆ ఎరుగుదును మామ, ఎరుగుదును. కార్యము దుర్భరంబు కావున నీతో ఇంతగా విన్నవించవలసి వచ్చినది. వారి చే శుశ్రూషనే చేయించుకునేదవో లేక సంగ్రమునే చేయించుకునేదవో అది నీ అందున్నది. వారు అందులకు ఇందులకు సంసిద్ధులై ఉన్నారు మామ, సంసిద్ధులై ఉన్నారు. అట్టి కులంబునంబుడమి, అట్టి కులంబునంబుడమి, అట్టి మహాత్ముడు పాండురాజు తోముట్టిన వాడుగా. పుడమి పంపిని బావక ఏలినట్టి, పుడమి పంపిని బావక ఏలినట్టి నీ కట్టిన పాపమెట్టిదియో కష్టముగానయుండే పుత్రుల బట్టి నాలయుండే ఇదెట్టు నీ గదవో, ఇదెట్టు నీ గదవో పార్థివ సత్యమా నీది విద్దమా.
వాసుదేవ, నా యోగ్యమంతా నీ ఎదుటనే ఉపదేశించదు.
చెప్పు చూడుము.
నందనందన, అతడు పాపమే కట్టనో పుణ్యమే కట్టనో ప్రకృతము మనకది విచారము కాదు. దూతమై వచ్చిన వాడు నీ ఒక్క అంశమేదో చెప్పుకొను. అధిక ప్రసంగము గావించుటకు ప్రాజ్ఞులొప్పరు.
ఓయి సూతపుత్ర, నీకు అధిక ప్రసంగము గావించుటకు ఎవరి అధికారము అసంగి? చెప్పదరకుండ విషయంబు గొప్ప తప్ప ముగింపకుండగా నడుమల్ తప్పనుట తగునే సభలో.
తగునే ఎప్పుడు కురువంత వానికేనియో కుమదే ఏ ఏ ఏ.
రాధే, శ్రీకృష్ణుడు ధృతరాష్ట్రుని పాపమునకు కారణము చెప్పనే చెప్పినాడు, మరియు చెప్పబోవునది చెప్పనున్నాడు. నడుము నీకి దుందుడు ఎందులకు సరసము జారిపోక ఎదిరి శక్తి ఎరుంగక వాడి మాలి భూవరులకు గూర్చువాడనని వా ఎటు వచ్చిన ఎట్లు ప్రేరగా ఉరువరు తెంచునో వరులహోయని నెత్తునో సూతపుత్ర నలుగురు తను త్రోవగా నడువబోవు ఇది ఎచ్చటి పాప కర్మమో. ఓ
ముదిమి చేపతి తప్పిన గాంగేయునితో పాటు నీకును మదిపోయినవి కూడు గుడ్డయ్య సంగిగో ఒక్కడెవడో వచ్చి దూరాడల్ చూచు చూరకుండుటకు ద్రోణాచార్యుడు భీష్ముడు కాని కర్ణుడు లోన నుండు పైనొక్కడు హరే కుండ ఈ యోడల్ ప్రాణములైన వీడుటకు నేనున్నాను సిద్ధముగా.
ఓ ఈ రాధేయ, సుయోధనదయా సంపాదిత అంగదేశ సామ్రాజ్య గౌరేయ సేవకుడవు సేవకుడవుకు నీ కుచితంబులకు ధర్మములు భీష్మాదులు కూడా ఉపదేశించుచున్నావుగా. న్యాయపక్షపాతులకు ప్రభుచిత్తానుసారం అనావశ్యకము. ఏమంటున్నాని గొడ్డుతనంబుచే తలబొగువని చెవులు చేసే రాజు నీ అంటునా విఖమంచు సభంతరకున్ విశదంబు చేసే నీ కంఠసము అవునా? పలుకుమని కలువ చందము లేకయున్న నీవు ఈ పొరపాటు చేయుటకు హేతువు చెప్పుము సూతనందనా.
ద్రోణాత్మజ, న్యాయపక్షపాతులకు ప్రభు చిత్తానుసరణము అనావశ్యకమని కదా ఇప్పుడు ఉపనిషత్తిని. అది ఈ గాంగేయ యాదవుని ప్రయోగింప తగనిది. ఏమందునేని అభిజాతత్వము కలుగుజాల సటి అంటయ్యుండక దుర్మదాడబటిం కొల్లున కీర్తి తెచ్చి కటిపత్రం వల్లదు దాసిని ఈ సభలో ఎందు వసింపు మల్చు తొడ అత్త.